ప్రేమలేని పెళ్లి యాభై ఒకటవ భాగం. ఆడవాళ్లకే ఈర్ష్య పుట్టించే అంత అందం మగవాడు ఆగుతాడా అని మనసులో అనుకుని చేస్తున్న పని అక్కడ పెట్టేసి బెడ్రూమ్కి వెళ్ళింది. రణధీర్ పాపతో ఆడుతుంటే ధరణి వాష్రూంలోకెళ్ళి తలారా స్నానం చేసింది. ఆమె మనసుకు ఎన్నో ఆలోచనలు. రణధీర్ని ఎలా తన కొంగున కట్టేసుకోవాలి, అసలు అతను అనే బామ్మలా కాకుండా భామలా ఎలా ఉండాలి. స్నానం ముగించుకుని శారీ కట్టుకుంటుంటే రణధీర్ పాపని కింద దించగానే మెల్లిగా బయటికి వెళ్ళిపోయింది. ధరణిని చూస్తూ ఒంట్లో వేడి పుట్టి మెల్లిగా ఆమె వెనక చేరాడు. అద్దంలో అతని ప్రతిబింబం అందంగా కనిపిస్తూ అతను అంత అందంగా కనిపిస్తుంటే ధరణి బెదిరిపోయింది. మళ్ళీ తనకు తాను అతను నా మొగుడు అని మనసుకు అనిపించింది. రణధీర్ చేతులు ధరణి పొట్టపై నాట్యం చేస్తుంటే ధరణి చేతులు కూడా రణధీర్ చేతుల మీద వేసి అతని భుజం మీదికి తల వాల్చేసింది. రణధీర్ ఏంటి బామ్మ పొద్దున్నే షో చేస్తున్నాది అన్నాడు. ధరణి ఏ బాలేదా, చెయ్యకూడదా అని అన్నది. నా దరు నా కోసం షో చేస్తానంటే వద్దంటానా అని రణధీర్ సుతారంగా ఆమె నడుము మడతలను మెల్లిగా మీటుతూ మీటుతుంటే ధరణి మైకంగా కళ్ళు మూసుకుని తనకేసి తిరిగి అతని గుండెల్లో మొహం దాచేసింది. ఒంటిపై చీర కాస్త జారిపోయింది. ధరణికి ఏదోలా అనిపించి మరలా సిగ్గులు మొగ్గలు వేయటం మొదలుపెట్టింది. రణధీర్ అలానే ధరణిని ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టి ఆమె పొట్టపై ముద్దుల వర్షం కురిపిస్తుంటే ధరణి ఉక్కిరి బిక్కిరి అవుతుంది. దరూ ఎప్పటికీ అన్నాడు. ధరణి రేపొక్కరోజు ఆగండి, ఎల్లుండి మీకు కావలసింది ఇచ్చేస్తాను అన్నది. రణధీర్ మెరిసే కళ్ళతో నిజంగానా అన్నాడు. ధరణి సిగ్గుతో కుంచించుకుపోతూ కళ్ళతో సమాధానం చెప్పింది. రణధీర్ ధరణి పొట్టపై తలపెట్టి మన పాత ఇంటికి వెళదామా అని అన్నాడు. అప్పుడు రణధీర్ మనసులో ఇక్కడ ఆర్తి ఉందని ధరణి బాధపడుతుంది, ఏదో మనసులో భయం పెట్టుకుంది, ఆ భయాన్ని తొలగించి వారి దాంపత్య జీవితాన్ని మధురంగా మలుచుకోవాలి, అక్కడ అయితే వారిద్దరే ఉంటారు అన్న ఆలోచనతో రణధీర్ అన్నాడు. కానీ ధరణి మనసులో నన్ను అక్కడ పెట్టి తాను ఇక్కడికి వస్తాడా ఏంటి, లేదా ఇక్కడైతే తల్లిదండ్రులు ఉన్నారు, ఆర్తిని కలవటానికి కలవదు అని ఇంతకు ముందులా ఆర్తిని అక్కడికి తీసుకుని వచ్చి నా ఎదురుగా చేస్తాడా ఏంది అని పిచ్చిగా ఆలోచిస్తుంది. ధరణి ఏది ఏమైనా ఆ ఇంటికి పోకూడదు అని మనసుకు అనుకుంది.
అక్కడికి వెళితే నన్ను మళ్ళీ మాయ చేసి ఇంతకుముందు ఉన్న రణధీర్లా ఉంటే నేను ఈసారి తట్టుకోలేను. ఇక్కడే అందరితో ఉంటే అతను ఏమీ చెయ్యడు అని పిచ్చిగా ఆలోచిస్తుంది. రణధీర్ మనస్ఫూర్తిగా ధరణితో ఉండాలన్నది అతని ఆలోచన. ఒకానొక సందర్భంలో రణధీర్ చూపిన దాష్టికం మరలా అలా చూసి ఇక ఈ జీవితం ముగిసిపోతుందేమో అని ధరణి భయం. ఇంత అందమైన జీవితాన్ని వదులుకోవటానికి ఆమె మనసు అంగీకరించటం లేదు. ఇంత క్రితం అంటే తాను ఒక్కతే, ఇప్పుడు పాపతో ఉంటుంది. రాత్రి కల నిజమే అయితే అతను పాప కోసమే నాతో ఉండవలసి వస్తే అతను చేసే పనులు నేను తట్టుకోలేను అని ధరణి పిచ్చిగా ఆలోచించి అసలే వెళ్ళకూడదు అని అనుకుంది. రణధీర్ ఒకానొకప్పుడు అన్నట్టుగా ధరణికే అన్నీ అనుకూలంగా ఉంటాయి, మొగుడు దగ్గరికి రావటానికి ఏడుస్తుంది లేదా భగవంతుడు సహాయం చేస్తాడు అని గునిగినవి పాపం వారి జీవితాలలో మరొక్కసారి తొంగి చూడటానికి రెడీగా ఉన్నాయి. ధరణి కోరిక ఆ ఇంటికి పోకుండా ఉండటం అన్నట్టు ధరణి కోరిక నెరవేరబోతుంది. కానీ వారి దాంపత్య జీవితానికి మరొక ఆటంకం ఎదురవ్వబోతుంది. రణధీర్ అక్కడికి వెళదాము అన్నదానికి సమాధానంగా ఏమి చెప్పకుండా ఊ అని మాత్రం అన్నది. మీరు లెగండి, నేను చీర కట్టుకొని మీకు టిఫిన్ ప్రిపేర్ చేస్తాను, మీరు ఫ్రెష్ అయ్యి రండి అని ధరణి లేస్తుంటే రణధీర్ ఫోన్ తీసుకొని అక్కడ పని వాళ్లతో ఆ ఇల్లు శుభ్రం చేసి నీట్గా పెట్టమని చెప్పాడు. అతను ధరణితో ఆ ఇంట్లో కొత్తగా దాంపత్య జీవితానికి శ్రీకారం చుట్టాలి, తరువాత అతను కట్టిస్తున్న ఇండిపెండెంట్ హౌస్కి మారాలి అనుకున్నాడు. రణధీర్ ఇక తన దీక్షను విరమించటానికి కలలు కంటూ స్నానానికి పోయాడు. ధరణి మరలా పాత ఇంటికి తీసుకుపోవాలని చూస్తున్నాడు. తను ఏదో గట్టిగా పట్టుదలతోనే ఉన్నాను ఉన్నాడు. నన్ను ఈ గండం నుంచి గట్టెక్కించు స్వామి అని అనుకుంది. ధరణి ఆ ఇంటికి పోకుండా ఉండటానికి ఆలోచిస్తుంది. ఆమెకు ఆ ఇల్లు ఒక భయానక ప్రదేశంలా అనిపిస్తుంది. అందులో ఉన్న రణధీర్ని ఇక్కడ ఉన్న రణధీర్ని ఆలోచిస్తుంది. కానీ ఇంటితో సంబంధం లేదు, మనసుతో ఉంటుంది అనేది ధరణికి రాకపోవటం, ఆ ఇంటికి పోకుండా ఉండటానికి ఆమె కోరిక కోరటం, భగవంతుడు తదాస్తు అనటం జరిగిపోయింది. ఫ్రెష్ అయ్యి బయటికి వస్తే అకిరాని ముద్దుగా రెడీ చేసి ఉంచారు. ఎవరంటే అకిరా నానమ్మ రోజు స్నానం చేపించి రెడీ చేస్తుంది. ఈరోజు ఆర్తికి చిన్న పిల్లలంటే చాలా ఇష్టం. అకిర ముద్దు ముద్దుగా తిరుగుతుంటే రణధీర్ని పోలిన అందం అకిర సొంతం. ఆ బుడ్డదాన్ని చూసిన ఆర్తికి తన బాధ అంతా మరచి చక్కగా స్నానం చేపించి కొత్తగా అలంకరించింది. రణధీర్ని చూసి పరుగున వస్తుంటే రణధీర్ ముద్దు చేస్తూ, బంగారం ఏంటి ఇవాళ ఇంతలా మెరిసిపోతుంది అని ముద్దులు పెట్టుకుంటుంటే అకిర పెద్ద ఆరిన దారిన ఆర్తికెళ్ళి చూపించి, ఆంటీ నన్ను ఇలా రెడీ చేసింది అని వచ్చి రాని మాటలతో చెప్పింది. రణధీర్ ఆర్తికేసి ఆప్యాయంగా చూశాడు. ధరణి అకిరను రణధీర్ని ఇద్దరిని చూస్తుంటే వాళ్ళిద్దరూ ఆర్తికెళ్ళి ప్రేమగా చూస్తున్నట్టు అనిపించింది. చక్కగా తన ఇష్టానికి రెడీ చేసిందని ఆ బుడ్డ దాని మనసుకు అనిపించింది. రణధీర్ అతని క్రష్ కాబట్టి ఆమె అందాన్ని వీక్షిస్తున్నాడు. ధరణి మనసులో అందరినీ మాయ చేసింది. నా కూతురు కూడా ఆమె మాయలో పడేలా ఉంది. పడేలా ఏంటి, పడిపోయింది. ఇప్పటికే నేనే బామ్మలా ఉన్నానని తిడుతున్నాడు. దాన్ని అలానే తయారు చేస్తే దాని బుడ్డ మనసు కూడా నేను రెడీ చేసింది నచ్చటం లేదు. ఇంకేంటి, అయ్యా బిడ్డలకు ఆమె ఏదో చేసిన ఏది చేసినా నచ్చుతుంది, నేను ఏది చేసినా నచ్చదు అని మనసులో అనుకుని పైకి మాత్రం మొహంపై చిరునవ్వు చెరగనివ్వకుండా కష్టపడుతుంది. రణధీర్కి ధరణి బాధ అర్థమవుతూనే ఉంది. ఆర్తిని ఇంటికి తీసుకువచ్చిన క్షణం నుంచి ఆమె మనసు పడుతున్న వేదన. అందుకే ధరణిని దూరంగా తీసుకుని వెళ్ళాలి అనుకుంటున్నాడు. రణధీర్కి ఆర్తిని చూసి రాత్రి కాస్త బాధగా అనిపించింది. కానీ తల్లితో చెల్లితో కలిమిడిగా ఉంటూ వారు కూడా ఆమెతో చక్కగా మాట్లాడుతుంటే రణధీర్ మనసులో కొంత భారం తీరింది. ఆర్తికి ఏ సమస్య ఉన్నా అమ్మ చెల్లినైనా చూ చెల్లి అయినా చూస్తారు. తను ఏమి తనను ఏమీ అడగదలుచుకోలేదు. ధరణి పెట్టింది టిఫిన్ శుభ్రంగా తినేసి ఆఫీస్కు బయలుదేరుతుంటే ధరణి అన్నీ అతనికి చక్కగా అందిస్తూ ధరణి పడుతున్న బాధని కొంతలో కొంత తీర్చాలని ఆమె నడుము పట్టి తనపై గుంజుకుని పెదవులు అందుకొని, నేను నీవాడినే పిచ్చి మొద్దు అని రణధీర్ మనసు చెబుతున్నా ధరణి మనసు ఆ ముద్దులోని మాధుర్యం స్వీకరించలేక అందరూ ఆమె మాయలో ఎలా పడ్డారబ్బా అని ఆలోచిస్తుంది. ధరణిని అలా చూసిన రణధీర్ ఇది ఇక్కడ ఉంటే ఇక మారదు అనుకుని ఆలోచనలు తను ఉంటుంది అని ఆమె ఆలోచనలు బయటికి తీసుకుని రావటానికి పెదవిపై గట్టిగా ఘాటు పెట్టాడు. అప్పుడు ధరణి స్పృహలోకి వచ్చి అతను చేసిందేంటో చూసుకుని నొప్పికి కోపంగా చూసింది. రణధీర్, అందుకే నిన్ను బామ్మ అనేది. నేను నువ్వు బామ్మవి అనుకుని దగ్గరికి వస్ బామ్మవి అనుకుని దగ్గరికి వస్తే బామ్మలా ఆలోచిస్తావు అని పో అని తను వెళ్ళిపోయాడు.
అప్పటికి గాని ధరణి అసలు ఏమి జరిగిందో అర్థం కాలేదు. పాపం మొగుడు ఇష్టంగా ముద్దుని ఇస్తే స్వీకరించకుండా ఆలోచనలో ఉన్నందుకు తన నెత్తి తానే నాలుగు సార్లు కొట్టుకుంది. ఏదైనా అందినప్పుడే స్వీకరించాలి, దూరమయ్యాక బాధపడితే ఎలా అని తన మనసు మనసు చెబుతుంటే ధరణికి బాధగా అనిపించింది. భగవంతుడు అతనితో నాకు జీవితం పెట్టదలుచుకోలేదా? ఎప్పుడూ అతని దగ్గరికి నేను ఇష్టంగా పోదామంటే ఏదో ఒక ఆటంకం కలుగుతుంది. అతను వస్తే స్వీకరించలేకపోతాను. ఏంటో అనుకుని అసలు ఇదంతా కాదు, ఆర్తి అసలు ఇక్కడికి ఎందుకు వచ్చిందో కనుక్కోవాలి, అసలు ఆమె ఎవరో ఆమె గతం ఏంటో తెలుసుకోవాలి అనుకుంది. రణధీర్ ఆఫీస్కి వెళ్ళిపోయాక మేఘన ఆర్తిని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళింది. ధరణి కాసేపు వాళ్లతో ఉండి మధ్యాహ్నం మాట్లాడాలి అనుకుంది. కానీ మేఘన తీసుకుని వెళ్ళింది. పిల్లల్ని ఆడిస్తున్న అత్తగారి దగ్గరికి వచ్చి అకిరని ఆడిస్తూ వచ్చిన ఆర్తి ఎవరత్తయ్యా అన్నది. వాళ్ళ అత్తగారు రణధీర్తో ఇంటర్లో చదివిందంట, తర్వాత అమ్మాయికి పెళ్ళైపోయిందంట, ఇక చదువుకోలేదంట, భర్త ఒక సంవత్సరం క్రితం ఏదో గుండె జబ్బుతో చనిపోయాడంట అన్నది. ధరణి ఒక్కసారిగా, అంటే ఇప్పుడు ఆమెకు భర్త కూడా లేడా? హతవిధి, నేను నా మొగుడిని కొంగున కట్టేసుకోకపోతే నా కొంపకేదో నా కొంప ఏదో మునుగుతుంది అనుకుని అత్తగారు ఇంకేమైనా చెప్తదేమో అని చూస్తే మేఘనా బాబు నిద్రకు వచ్చాడని ఎత్తుకొని వెళ్ళిపోయింది. తన రూమ్కి వచ్చి బాగా ఆలోచిస్తుంది, మొగుడిని కొంగున ఎలా కట్టేసుకోవాలి? ఎన్ని పుస్తకాలు చదివినా గూగుల్ మాతను అడిగినా ఏది పనికి వచ్చేలా అనిపించలేదు. మొగుడిని కొంగున కట్టేసుకునే విషయాలు కాదు, కానీ నా మానసిక స్థితిని బట్టి మానసిక నిపుణురాలు ఏం చెప్తుందో అని అలా సెర్చ్ చేయటం మొదలుపెట్టింది. అందులో ఒక ఆవిడ గురించి చూసింది, ఆగిపోయింది. ఎందుకంటే ఓ పెద్ద డాక్టర్లా కాకుండా ఆడపిల్లలకు తల్లిగా చక్కగా చెబుతుంది అనేసి ఆమెతో మాట్లాడటానికి సిద్ధమైంది. ఇక్కడ మనం ఆమెను అమ్మ ధరణి అనుకుందాం. అమ్మ, ఏంటి బంగారం, నీకేం కావాలి అని లాలనగా అడిగింది. ధరణి రణధీర్ గురించి చెప్పి, నా కోసం మారిన మనిషి నా కొంగున ఎలా కట్టేసుకోవాలి, అతనికి కోరికల స్థాయి ఎక్కువ అమ్మా అని అన్నది. అతన్ని తట్టుకొని నిలబడి అతను వేరే ఆడదాని చూడకుండగా చెయ్యాలి అని ధరణి చెప్పింది. ఆ అమ్మ, నీ మొగుడు ఎలా ఉంటాడు అని అడిగింది. ధరణి మైమరపుగా చాలా అందంగా ఉంటాడు, నవమన్మధుడే అని చెప్పవచ్చు అన్నది.
అమ్మ, మరి నువ్వెలా ఉంటావు అంటుంటే ధరణి, మరీ ఘోరంగా ఉండను, కాస్త పద్ధతిగా ఉంటాను. పెద్దగా చదువుకోలేదు, ఆ స్టైళ్ళు నాకు రావు. అమ్మ, పద్ధతిగా అంటే అంతో ఇంతో అప్పలమ్మలా ఉంటావా అన్నమాట కదా అన్నది. ధరణి వెళ్ళి అద్దంలో చూసుకొని, పద్ధతిగా ఉంటా, అప్పలమ్మలా ఉంటా అంటే అందుకేనా నా మొగుడు బామ్మ అంటున్నాడు, కొద్దిగా మీరు చెప్పినట్టే ఉంటానమ్మా అన్నది. అమ్మ, మరి మీ ఆయన ఎలా ఉంటాడు అన్నది. ధరణి, బాగా చదువుకున్నాడుగా, చాలా స్టైల్గా ఉంటాడు అన్నది. ఈ రోజుల్లో చదువుకున్న వారే స్టైల్గా ఉండటం లేదు. స్టైల్ అంటే మేకప్లు వేసుకోవటం కాదు, మనకున్న దాంట్లో పద్ధతిగా కనిపించటం. అది అందరూ నేర్చుకున్నారు. నువ్వు కూడా కొంత కొంత మార్పులు చేసుకోవాలి అని అమ్మ అన్నది. ధరణి, అయితే నేను చీరలు బంద్ చేసి మోడ్రన్ డ్రెస్సులు వేసుకోవాలా అన్నది. అమ్మ, దగ్గర ఉంటే తల మీద రెండు మొట్టికాయలు వేసేది. మోడ్రన్ డ్రెస్సులు వేసి మొత్తం చూపించాక అక్కడ నువ్వు ఎంత అందంగా ఉన్నా మరుసటి రోజు వికారంగానే కనపడతావు. చీరలు కట్టుకోవాలి, కానీ చీర కట్టులో అందముతో పాటు హుందాతనం కనపడుతుంది. మనం కట్టే చీరను ఎంచుకునే దాన్ని బట్టి ఉంటుంది. ధరణి, నాకు అసలు చీరలు సెలెక్ట్ చేసుకోవటమే రాదు, మరి ఎలా అని అన్నది. అమ్మ, నీ దగ్గర చీరలకు మీ ఆడపడుచు మేఘనా చీరలకు ఏదైనా డిఫరెంట్ నీకు కనిపించిందా అన్నది. ధరణి వెంటనే, ఆ కనిపించిందమ్మా, ఆమె చాలా సింపుల్గా మెత్తదనం ఉండే చీరలు కంఫర్ట్గా ఉంటాయని కట్టుకుంటుంది. ఏదో ఫంక్షన్కి మాత్రమే గ్రాండ్ చీరలు ఒక పూట మాత్రమే కడుతుంది. ఎప్పుడు చూసినా ఆమె కట్టే చీరలు చాలా అందంగా కనిపిస్తాయి, చాలా మెత్తదనముతో కూడి ఉంటాయి. కొన్ని కలర్స్ ఆమెకు చాలా నప్పుతాయి కూడా అని ధరణి అన్నది. అమ్మ, కదా, ఆమె డాక్టర్ కాబట్టి ఆమె కంఫర్ట్ అని నువ్వు అనుకుంటున్నావు కాదు, ఆమె చదువుకుంది స్టైల్గా కట్టుకుంది అనుకుంటున్నావు కాదు. అలా మెత్తదనముతో కూడిన చీరలను డిగ్నిటీగా కట్టుకొని నిన్ను నువ్వు అద్దంలో చూసుకున్నప్పుడు నీ మనసుకు నేను ఇంత అందంగా ఉన్నానా అనిపించేలా ఏ కలర్ నప్పితే ఆ కలర్కు సంబంధించిన కలర్లు కాస్త ఎక్కువగా పెట్టుకోవాలి. ఏదైనా నువ్వు కట్టుకుంటే నీకు నచ్చకపోతే వాటికి సంబంధించినవి నువ్వు కొనుక్కోకపోతేనే మంచిది. చీర ఎంత అందంగా ఉన్నా కొందరికి నప్పదు, అది ప్రాక్టికల్గా అందరి ఆడవాళ్ళకి తెలిసినదే. అలానే చీర ఎంత బాగున్నా కానీ గుప్పెడు నగల కన్నా గుత్తమైన రైక అందం అనేది పెద్దల మాట. అంటే నువ్వు కట్టే చీరకు తగ్గట్టు బ్లౌజ్ పీస్ వస్తుంది, దాన్ని నీ ఒంటికి తగ్గట్టు కుట్టించుకోవటంలోనే అసలైన అందం ఉంటుంది. ధరణి, చీరలు డే అండ్ నైట్ ఎప్పుడు కట్టుకోవాలా, నైట్ నైటీ వేసుకోవచ్చు కదా అన్నది అమ్మ. పగలు నైటీ వేసుకుంటే నీ భర్తకి కంటికి నిండుగా కనబడవు. పైనుంచి కింది వరకు ఆ నైటీ ఉంటే నీ శరీర భాగాలు అతనిని ఎప్పుడు మత్తెక్కించాలి? నైటీ వేసుకుంటే నీ శరీర భాగాలలో స్పర్శ అతనికి ఎప్పుడు తగలాలి? ఒక్క స్పర్శతో ఎన్నో చెప్పొచ్చు. మొత్తంగా కప్పేసుకున్న నైటీ ద్వారా నీ భర్ భర్తకి స్వాగతం ఎలా పలుకుతావు? ప్రతి ఆడవాళ్ళకి ఐదు చోట్ల భర్తను ఆహ్వానించే ప్లేసులు ఉంటాయి. ఐదు చోట్లు కూడా అందరికీ అన్నీ పనిచెయ్యవు. ఒక్కొక్కరికి ఒక్కొక్క దగ్గర ఎక్కువ స్వాగతించే గుణం ఉంటుంది. అది నీ భర్తకి తెలిస్తేనే కదా అతన్ని ఆయువు పట్టుకొని నిన్ను తన దాన్ని చేసుకునే ప్రయత్నంలో నీకు ఎక్కడ ఎక్కువ కోరికలు కలిగే భాగం ఉన్నదో దానిని ఎక్కువ తన సొంతం చేసుకుంటాడు. దానివల్ల ప్రతి ఆడపిల్లలో కలిగే ఫీలింగ్ ఆమె కంట్లో కనిపించగానే ఎంతటి మగవాడైనా ఆమె కంట్లో కోరిక చూసిన వెంటనే భార్యకు దాసోహం అవుతాడు. ప్రతి మగవాడు ఆడదాని కంట్లో కోరికతోనే ఆమెకు బానిసలా ఆ విషయంలో మారతాడు. ఆఫీసులో పనులలో పోయేవారు చక్కగా చుడీదార్ వేసుకుని వెళ్ళటం మంచిది. ఇంట్లో ఉన్న ఆడపిల్ల చీరలో అందంగా అయినా మొగుడిని కొంగున కట్టేసుకోవటం అంటే నువ్వు చీర కట్టుకుంటేనే కదా. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.